సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. దొడ్డు బియ్యం నాసి రకం కారం. ఇక్కడ సంతకాలకే పరిమితమైన సూపర్వైజర్లు, anganwadi కేంద్రాల్లో ఇది పరిస్థితి. మనం చూసుకున్నట్లయితే బాలలు బడిగా పిలుచుకునే anganwadi కేంద్రాల్లో చిన్నారులు, బాలింతలు, గర్భిణులకు సంపూర్ణ పోషకాహారం అందటం లేదు. పాలు, గుడ్డు, ఆకుకూరల ఆహారం తీసుకోవాలని ఉన్నతాధికారులు ఉదకదంపుడు ప్రసంగాలు వేదికలకే పరిమితం అవుతూ ఉన్నాయి. పౌష్టికాహారం పేరిట సరఫరా చేస్తున్న సరుకులో నాణ్యత కరువైంది. సన్న బియ్యానికి బదులు చాలా కేంద్రాలకు దొడ్డు బియ్యం కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా సన్న బియ్యం ఇవ్వలేదు, 2 నెలలే ఇచ్చారు, 6 నెలల నుంచి ఇస్తున్నారు. ఇక్కడ anganwadi కేంద్రాలకు 6 నెలలుగా సన్న బియ్యం అందిస్తూ ఉన్నాం. పలువురికి లేదా తేడా అంటే పలువురికి తేడా తెలవటం లేదు. నాణ్యమైన సరుకులు అందించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. సో ఈ విధంగా అని చెప్పేసి చెప్తున్నారు. కానీ కందిపప్పులో కూడా కందిపప్పు కుక్కర్లో ఉడికినప్పుడు చింతపండు నల్లగా, కారం పొడి నాసిరకంగా ఉంటున్నాయి. ఎన్నికలకు ముందు మాత్రమే 2 నెలలు సన్న బియ్యం సరఫరా చేశారు, తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంది అని చెప్తున్నారు. సో ఈ విధంగా తెలంగాణలోని anganwadi కేంద్రాల్లో విద్యార్థులకు ఇచ్చే సరుకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాసిరకంగా ఉంటున్నాయి అన్నమాట. ప్రభుత్వం ఇప్పటికైనా మార్చాలని కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.